Navanandi news కి స్వాగతం. వార్తల ముందుగా ముఖ్యాంశాలు. శ్రీశైలంలో ఘనంగా శివరాత్రి బ్రహ్మోత్సవాలు. స్వామి అమ్మవార్లకి పట్టు వస్త్రాలను సమర్పించిన టీటీడీ ఈవో ధర్మారెడ్డి. నంద్యాలలో ప్రారంభమైన తదితర సిద్ధాంత గ్రంథాల స్టాల్ స్టాల్స్ ను ప్రారంభించిన యోగాచార్య నారాయణ స్వామి. నంద్యాలలో షార్ట్ సర్క్యూట్ బాధితులను ఆదుకుంటామన్న టీడీపీ నేత. శ్రీశైలం పుణ్యక్షేత్రంలో శివరాత్రి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని ఐదవ రోజున తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలను మంగళవారం టీటీడీ ఈవో ధర్మారెడ్డి అందజేశారు. అనంతరం టీటీడీ ఆలయ ఈవో ధర్మారెడ్డి ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. శ్రీశైలం దేవస్థానంలోని ప్రతి సంవత్సరం జరిగే మహాశివరాత్రి బ్రహ్మోత్సవాన్ని పురస్కరించుకొని టీటీడీ దేవస్థానం తరపున శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పట్టు వస్త్రాలను శ్రీశైలం మల్లన్న స్వామి, భ్రమరాంబదేవి అమ్మవార్లకు అందజేయడం ఆనవాయితీ ప్రకారంగా సమర్పించడం జరిగిందని చెప్పారు. అదేవిధంగా శ్రీశైలం దేవస్థానం స్థలం కేటాయిస్తే టీటీడీ దేవస్థానం తరపున రెండు వందల గదుల భవనాలను కడతామని టీటీడీ ఈవో ధర్మారెడ్డి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో పెద్దిరెడ్డి చక్రపాణిరెడ్డి, పాలక మండలి సభ్యులు, ఆలయ సిబ్బంది తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వారికి ప్రజెంటేషన్ చేసేటువంటి ఆనవాయితీ ఎన్నో సంవత్సరాలుగా వస్తుంది. ఆ సాంప్రదాయాన్ని అనుసరించి ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీర్వాదంగా ఆయన వస్త్రాలను ఈరోజు మల్లికార్జున స్వామి వారికి, భ్రమరాంబ దేవికి సమర్పించడం జరిగింది. సమర్పించేటప్పుడు మన రాష్ట్రం, దేశం, ప్రపంచంతో కూడా సుఖశాంతులతో వర్ధిల్లాలని స్వామి మల్లికార్జున స్వామి వారిని కోరుకుని కోరుకుని ఈ వస్త్ర సమర్పణ చేయడం జరిగింది.
సార్, ప్రధానంగా శ్రీశైల దేవస్థానం తిరుమలతో తిరుమల అంత అభివృద్ధి చెందుతుంది. గవర్నమెంట్ కూడా సహకారం చేస్తుంది. టీటీడీ తరఫున తమరు ఎలాంటి సహకారం అందిస్తారు?
ఈరోజు చైర్మన్, ఈఓ గారితో గెస్ట్ హౌస్లో డిస్కస్ చేసేటప్పుడు ఒక తిరుమల తిరుపతి దేవస్థానం ఒక గెస్ట్ హౌస్ కడితే బాగుంటుంది, ఇక్కడ ఒక వంద రూములు కానీ రెండు వందల రూములు కానీ స్థలం ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఆ గెస్ట్ హౌస్ను మీరే తిరుమల తిరుపతి దేవస్థానమే నిర్వహించి ఇస్తే భక్తులకు సౌకర్యంగా ఉంటుందని ఈరోజు కోరారు. ఆ విషయాన్ని నేను వచ్చే పాలక మండలిలో ప్రవేశపెట్టడం జరుగుతుంది.
ఈ స్థలం ఎంత మేరకు ఇవ్వగలరు, ఎక్కడ ఇవ్వగలరు అనేది మాకు ప్రపోజల్ పంపిస్తే ఆ ప్రపోజల్ని బోర్డులో పెట్టడం జరుగుతుంది.
సార్, ప్రధానంగా శని ఆదివారం ఎక్కువ రద్దీ అవుతుంది. టీటీడీ తరఫు కట్టించే అవకాశం ఉంది.
అంటే ప్రస్తుతానికి చైర్మన్ గారు, ఈఓ గారు నన్ను మేము స్థలం ఏర్పాటు చేస్తాము, మీరు గెస్ట్ హౌస్ కడితే బాగుంటుంది అన్నారు. దానికి ఖచ్చితంగా మేము సహకరిస్తామని చెప్పాము. సో ఆ ప్రపోజల్ మాకు పంపిస్తే దాన్ని ఎగ్జామిన్ చేస్తాం.
సార్, ఇక్కడ శ్రీశైలంలో టీటీడీ టీటీడీ సంబంధించిన సత్రం ఒకటి ఉంది. అది శిథిలావస్థకు చేరింది. దాన్ని ఏమన్నా అభివృద్ధి చే
ఖచ్చితంగా ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాం. మా దృష్టికి ఏదో తీసుకురాలేదు, ఈరోజే చెప్పారు కూడా, దాన్ని ఖచ్చితంగా దాన్ని అభివృద్ధి చేస్తాం.
నంద్యాల పట్టణంలోని ఎస్బీఐ కాలనీలోని పతంజలి యోగా ఆశ్రమంలోని తదితర సిద్ధాంత గ్రంథాల స్టాల్స్ ను ప్రబోధ సేవా సమితి సభ్యుల ఆధ్వర్యంలో యోగాచార్య నారాయణ స్వామి ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా నారాయణ స్వామి మాట్లాడుతూ శ్రీకృష్ణ పరమాత్మ స్వరూప అయిన భగవద్గీత బుక్ స్టాల్స్ ను ప్రారంభించాలని మా దగ్గరకు రావడం మా అదృష్టంగా భావిస్తున్నామని తెలియజేశారు. అనంతరం శ్రీ నాగేంద్ర, రవిశేఖర్ రెడ్డిలు ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలోని శివశంకర్, రామకృష్ణ, జయచంద్ర, రసూల్, సాయిరాం, అనిల్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తత్ర శ్రీ విజయో భూతి ధ్రువ నీతి మతిర్మమ అని యోగీశ్వరుని గురించి చెప్పారు. యోగీశ్వరుడు శ్రీకృష్ణ పరమాత్ముడు, అర్జునుడు ధనుర్ధారి, ధనుర్ధారి అయిన అర్జునుడు కృష్ణ పరమాత్ముడు ఎక్కడ ఉంటారు? అక్కడ అక్కడ తత్ర శ్రీ అంటే సంపద, తత్ర శ్రీ విజయో భూతి ధ్రువ నీతి మతిర్మమ అని చెప్తాడు. ఎక్కడ అన్ని విజయాలు కానీ సమస్త సంపదలు సమస్త ఇవి అన్నీ ఉంటాయని చెప్తారు. అట్లా ఈ భగవద్గీతను గురించి ఇంటింటికి చేయాలని మన ప్రబోధ అనంత స్వామి వారు వాళ్ళను పంపించారు మా దగ్గరికి. అది మా అదృష్టం. వాళ్ళు కూడా ఇక్కడ కృష్ణ పరమాత్మని యొక్క మహాత్యాన్ని వెలిబుచ్చటం, ఆ బుక్కులను డిస్ట్రిబ్యూట్ చేయటం, ఇంటింటికి భగవద్గీత అనే పుస్తకాలు. ఈ దీంట్లో ఇంకా మంచి సబ్జెక్ట్ ఉంటుంది ఆత్మ గురించి. ఆత్మ, దేహాత్మ, పరమాత్మ, జీవాత్మ పరమాత్మ అనకుండా జీవాత్మ, దేహాత్మ, పరమాత్మ అని మూడు విధాలుగా ఆత్మను గురించి చెప్తారు. ఆత్మ అంటే ఏంటి అనేది, ఆత్మ అంటే అది దైవ స్వరూపమే, మన జీవుడు అంటే మనమే, మనం ఆ ఆత్మలేకి చేవాలనే పద్ధతిలో ఈ కార్యక్రమాన్ని వీళ్ళు ఈ పుస్తకం.
నంద్యాల సభ్యుల్ని. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద స్వామి పాద పద్మాలకు నమస్కరిస్తూ, త్రైత సిద్ధాంత ప్రతి ఒక్క పుట్టిన పిల్లోడు కాడి నుంచి చదవాలని మా స్వామివారు గురుదేవ గారు చెప్పడం జరిగింది. ఈ త్రైత సిద్ధాంతం, అదే త్రైత సిద్ధాంతం మీదనే Telugu book of record record మా స్వామివారికి వచ్చింది. ప్రతి ప్రతి ఒక్క ప్రతి ఒక్కరు ఈ ఈ అంటే నారాయణ స్వామి.
నా పేరు రవిశేఖర్ రెడ్డి. నేను ప్రబోధ సేవా సమితిలో ఇక్కడ నంద్యాలకు అధ్యక్షునిగా ఉన్నాను. ఆ, ఈరోజు విషయం ఏంటంటే, మనకు ఇక్కడ స్టేట్ బ్యాంక్ కాలనీలో నంద్యాలలో ఇక్కడ యోగాశ్రమం దగ్గర స్టాల్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ నారాయణ స్వామి సార్ గారు ఇక్కడ స్టాల్ పెట్టుకుని నిర్వహించుకునేందుకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. మనకు త్రైత సిద్ధాంత ఆదికర్త, త్రైత సిద్ధాంత పీఠాధిపతి, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, శతాధిక గ్రంథకర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారి దివ్య ఆశీస్సులతో మన నంద్యాల పట్టణంలో జ్ఞాన జిజ్ఞాసులందరికీ అందుబాటులో ఉండే విధంగా స్వామివారు రచించిన ఆధ్యాత్మిక విద్యలోనే సంచలనాత్మకమైన వంద గ్రంథాలను, ఆధ్యాత్మిక గ్రంథాలను అందుబాటులో ఉంచడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని సనాతనమైనటువంటి దైవ ధర్మాలను తెలుసుకొని దైవ మార్గంలో ముందుకు పోగలరని.
నంద్యాల పట్టణంలోని స్థానిక శ్రీకృష్ణ దేవాలయంలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా గడ్డివాము దగ్ధమైన ఘటన మంగళవారం చోటు చేసుకుంది. ఈ విషయం తెలుసుకున్న టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్, టీడీపీ మాజీ కౌన్సిలర్ వాకా శివశంకర్, టీడీపీ నాయకులు కాలిపోయిన గడ్డివామును పరిశీలించారు. ఈ సందర్భంగా టీడీపీ జిల్లా ప్రధాన ప్రధాన కార్యదర్శి ఫిరోజ్ ఈ సందర్భంగా మాట్లాడారు. నంద్యాల పట్టణంలోని శ్రీకృష్ణ దేవాలయంలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా ఓ గడ్డివాము కాలిపోవడం పట్ల జరిగిందని చెప్పారు. ఇక్కడ గోశాల ఉందని, కాలిపోయిన గడ్డివాము నష్టపరిహారాన్ని మేము అందజేస్తామని తెలియజేశారు.
మేము క్యాన్వాసింగ్ చేసేటప్పుడు మాకు ఇమీడియట్ న్యూస్ వచ్చింది, ఇక్కడ కృష్ణా టెంపుల్ దగ్గర ఇట్లా ట్రాన్స్ఫార్మర్ కాలిపోయి అంత కాలిపోయిందని, దాదాపు చాలా లాస్ వచ్చిందని ఇప్పుడే తెలిసింది. మేము ఇక్కడ వచ్చి చూడడం జరిగింది. ఖచ్చితంగా దీన్ని ఈ లాస్ ఎంత అయిందో దానికి మనం ఖచ్చితంగా దీనికి సహకారం చేస్తానని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
పద్మావతి నగర్ నందు శ్రీకృష్ణ దేవాలయంలో ఈరోజు అగ్ని ప్రమాదం సంభవించింది. కేవలం ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ వల్ల ఈ ప్రమాదం సంభవించింది. ఇక్కడ గోశాల కూడా ఏర్పాటు చేసినారు యాదవులందరూ కలిసి. ఈ టెంపుల్ను ఇక్కడ ఏర్పాటు చేయడానికి మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఎన్ఎండి ఫరూక్ గారు, భూమా కుటుంబము అందరూ కలిసి ఈ ఇక్కడ కుటుంబం ఈ టెంపుల్ ఏర్పాటు చేయడానికి అందరూ సహకరించారు. ఈ గోశాల, ఈ కృష్ణ టెంపుల్ కేవలం తెలుగుదేశం పార్టీ వారితోనే సాధ్యమైంది. తెలుగుదేశం పార్టీ వారే సహకరించి ఈ టెంపుల్ ఇక్కడ కట్టుకోవడానికి మాకు సహకరించినారు. అందుకు వారికి అందరూ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ గోశాలకు సంబంధించి ఆవులు చాలా ఉన్నాయి. ఆవులకు సంబంధించి దానా లేకుండా కాలిపోవడం చాలా బాధాకరం. దీనిని ప్రజలందరూ గమనించాలి. ముఖ్యంగా గోవులకు ఉన్నటువంటి దానా కాలిపోయింది కాబట్టి.
అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం పరవాడ డీఎస్పీ ఆధ్వర్యంలో పారామిలిటరీ సిబ్బందితో కవాతును నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ సత్యనారాయణ మాట్లాడారు. అనకాపల్లి జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు సబ్బవరం మండలంలోని పారామిలిటరీ సిబ్బందితోని ఫ్రీ అండ్ ఫైర్ ఎలక్షన్ జరగడం కోసం సుమారు డెబ్బై మంది సెంట్రల్ ఫోర్స్తోనూ ఇరవై మంది స్టేషన్ సిబ్బందితోనూ సమస్యాత్మక గ్రామాల్లోని కవాతును నిర్వహించామని, ప్రజల్లో అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో station C I C Ramana, S I Dhanush తదితరులు పాల్గొన్నారు.
రాబోయే ఎలక్షన్లు దృష్టిలో పెట్టుకుని, శాంతి భద్రతలని దృష్టిలో పెట్టుకుని, ప్రజల్లో ఒక నమ్మకాన్ని క్రియేట్ చేయడం కోసం, ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్లు జరపడం కోసం అనకాపల్లి ఎస్పీ మురళీకృష్ణ గారి ఆదేశాల మేరకు సమస్యాత్మకమైనటువంటి గ్రామాల్లో, పట్టణాల్లో ఈ యొక్క C A P F central armed paramilitary forces తోటి కవాతు నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు సబ్బవరం పోలీస్ స్టేషన్లో సుమారు డెబ్బై మంది సిఏపిఎస్ సిబ్బంది మరియు ఇరవై మంది స్టేషన్ సిబ్బంది, సిఐ గారు, పరవా డిఎస్పీ అయిన నేను, అదేవిధంగా పర సబ్బవరం ఎస్ఐ గారు ధనుంజయ్ గారు కలిపి సుమారు నాలుగు కిలోమీటర్లు కవాతు చేశాం. అదేవిధంగా సాయంత్రం కూడా ఇది నడుస్తుంది. ఇట్లాగ అన్ని గ్రామాల్లోనూ కూడా తిరిగి ప్రజలకి ఒక నా ఒక శాంతి భద్రతల విషయంలో పోలీసులు ఉన్నారు. ఫ్రీ అండ్ ఫెయిర్ ఓటర్లందరూ కూడా వాళ్ళ యొక్క ఓటు హక్కును స్వేచ్ఛగా, స్వతంత్రంగా, ఏ విధమైనటువంటి ప్రలోభాలకి, భయానికి గురికాకుండా స్వేచ్ఛగా, స్వతంత్రంగా తమ ఓటు హక్కుని వినియోగించుకోవాలని తెలియపరిచే ఉద్దేశంలో భాగంగా సమస్యాత్మకమైనటువంటి ప్రదేశాల్లో ఈ కవాతును అనేటువంటిది నిర్వహించడం జరుగుతుంది. దీనికి అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం. సుమారు మనం ఆరు ఆరు విలేజెస్ని సమస్యాత్మక గ్రామాలుగా మేము ఇక్కడ ఈ అంటే ఎక్కడైతే జనాల్లో ఒక అవేర్నెస్ని క్రియేట్ చేయటమే దీని ఉద్దేశము. ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరగటం కోసము అన్ని గ్రామాల్లోనూ తిరుగుతున్నాం.
అయినవిల్లి మండలం ముడుపల్లి గ్రామానికి చెందిన పదిహేను మంది కుటుంబాలను చెందిన వారు డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు సెంట్ల భూమి చొప్పున ప్రభుత్వం మంజూరు చేసి మంజూరు చేసిందని, కానీ ఇప్పటివరకు కూడా ప్రభుత్వం ఇచ్చిన భూములకు అధికారులు పట్టాలు ఇవ్వలేదని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ మొరపెట్టుకుంటున్నారు. ప్రభుత్వం ఇచ్చిన భూముల్లోనే గృహాలు నిర్మించుకొని జీవిస్తున్నామని, ఆ భూములకు పట్టాలు మంజూరు చేయాలని అధికారుల చుట్టూ తిరిగినా కూడా ఫలితం లేకపోవడంతో జిల్లా కలెక్టర్కు స్పందనలో ఫిర్యాదు చేశారు. ఈ కార్యక్రమంలో రామస్వామి, వినాయకరావు, ప్రసాదరావు, వాసంరెడ్డి నాగేశ్వరరావు, కముజ సత్యవతి, రాయుడు వెంకటేశ్వరరావు, మద్దాల సత్యవతి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
బాబాసాహెబ్ అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అండి, అయినవిల్లి మండలం మడిపల్లి అండి. మాకు ఇల్లు స్థలాలు రా రాజశేఖర రెడ్డి గారి హయాంలో, కుండేటి కుడిపూడి చిట్టి అబ్బాయి గారి హయాంలో స్థలాలు ఇచ్చి ఉన్నారండి. వాటికి ఆ రోజు పట్టాలు ఇవ్వకుండా రెండు సెంట్లు భూములు చూపించి ఉన్నారండి. అందులో చాలామంది గృహాలు నిర్మించుకుని ఉన్నారండి. నిర్మించుకుని ఉంటే అప్పటి నుంచి మళ్ళీ దాన్ని ఇప్పుడు జగనన్న ప్లే అవుట్లు వచ్చాయి. దగ్గర దగ్గర పదిహేను కట్టుకుని ఇంటి అది కుళాయి మొత్తం రోడ్లు కరెంటు గిరెంటు అన్ని విద్యుత్తులు అన్నీ మాకు అన్ని సదుపాయాలు చేసుకుని ఉన్నామండి. అందులో గృహాలు నిర్మించుకుని గృహాలు నిర్మిస్తున్నా నివసిస్తూ ఉన్నామండి. ఇప్పుడు జగనన్న కాలనీ కింద వాటిని ప్లే అవుట్ చేశారండి. అప్పుడు కూడా వారు రెండు సెంట్లు ఎటువంటి కదప కదపలేదండి. తీసుకోమని తీసేయమని చెప్పలేదు. రెండు సెంట్లు మీకు రెండు సెంట్లు పట్టాలు ఇచ్చేస్తామని చెప్పారండి. కానీ వాటిని అలాగే మేము అలాగ ఉంచుకుని ఉన్నాం. అప్పుడు ఇచ్చేస్తామన్నారు కదండి, మేము మేము దాన్ని గృహాలు కట్టుకుని అలాగ ఉన్నామండి. ఇప్పటి వరకు కూడా వాటికి పట్టాలు అనేది రిలీజ్ చేయట్లేదు. మా మా సైడ్ పక్కన సెంటున్నర చెప్పిన వాళ్ళు మంజూరు చేసి చేసి పంచాయతీ వారు రిజిస్టర్ పంచాయతీలు ఇచ్చేస్తున్నారు. వాటితో పాటు కూడా మాకు కూడా మేము చాలాసార్లు రెవెన్యూ వారికి తెలియపరిచి ఉన్నాను. కానీ ఎటువంటి దానికి రెస్పాన్సిబిలిటీ లేదండి. ఇప్పుడు దివ్యమైన కలెక్టర్ గారి దగ్గరికి వచ్చి దీన్ని మేము తెలియపరిచి ఉన్నామండి. మాకు కూడా వారితో పాటు రెండు సెంట్ల వరకు కూడా పట్టాలు ఇప్పించవలసిందిగా కోరుకుంటూ ఇట్లు రిజిస్ట్రేషన్ చేయించవలసిందిగా కోరుచున్నామండి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐనవిల్లి మండలం మడిపల్లి గ్రామం అండి మాది. మాకు కొత్తగా ఇచ్చిన కాలనీలో రెండు సెంట్లు రెండు వేల పదకొండులో ఇచ్చారండి. అప్పటి నుంచి పట్టాలు ఇవ్వలేదండి. పట్టాలు ఇస్తామంటున్నారు కానీ విఆర్ఓ గారు వాళ్ళు ఇవ్వలేదండి ఇప్పుడు వరకు. ఇప్పుడు రెండు సెంటున్నర ఇచ్చిన వాళ్ళకి పట్టాలు ఇచ్చేస్తున్నారు, ప్లస్ రిజిస్ట్రేషన్ కూడా చేసేస్తున్నారు. అదేవిధంగా మాకు కూడా అలా పట్టాలు ఇచ్చి రిజిస్ట్రేషన్.
పిఠాపురంలో జరిగిన అగ్ని ప్రమాదంలో ఓ కారు పూర్తిగా దగ్ధం అవ్వగా మరో కారు పాక్షికంగా దెబ్బతింది. స్థానికులు తెలిపిన వివరాల మేరకు అదే వీధికి చెందిన ఎర్రపు లక్ష్మణ్ అనే మతిస్థిమితం లేని మైనర్ బాలుడు ఆడుకుంటూ అట్టలకు నిప్పు పెట్టగా ఆ మంటలు కార్లకు వ్యాపించడంతో ఓ కారు పూర్తిగా దగ్ధమైంది. మరో కారుకి పాక్షికంగా సెగలు తగిలి పెయింట్ పాడైంది. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది హుటాహుటిన సంఘటన స్థలానికి వచ్చి మంటలను అదుపు చేయడం జరిగింది. ఈ సంఘటనలో ఓల్డ్ మారుతి కారు పూర్తిగా దగ్ధమైంది. ఈ సంఘటనకు కారణమైన బాలుని కుటుంబ పరిస్థితులు తెలుసుకోక గత ఐదు సంవత్సరాలుగా అదే వీధిలోని అద్దె ఇంట్లో నివాసం ఉంటున్న ఆ కుటుంబ సభ్యులకు ఇద్దరు కవల పిల్లలు. రెండవ బాలుడైన ఇజ్జపు లక్ష్మణ్ అనే మతిస్థిమితం లేని కుర్రాడు పట్ల ఈ సంఘటన జరిగినట్లుగా గుర్తించారు. మతిస్థిమితం లేక తిరుగుతూ ఉంటాడని, అలాగే పెద్ద కుమారుడు కూడా అదే పరిస్థితిలో తిరుగుతూ ఉంటాడని తెలియజేశారు.
గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మార్నింగ్ టెన్ ఫిఫ్టీన్కి పిఠాపురం ఫైర్ స్టేషన్కి ఒక ఫైర్ కాల్ మెసేజ్ వచ్చింది. పిఠాపురం మార్కెట్ ఏరియాలో సన్యాసరావు టెంపుల్ వీధిలో ఒక ఫైర్ యాక్సిడెంట్ జరుగుతుందని మేము ఇమీడియట్గా మా వెహికల్తో టర్న్అవుట్ అవ్వడము, ఇక్కడ ఏదైతే ఒక కార్ అనేది ఫైర్ యాక్సిడెంట్లో ఇన్వాల్వ్ అయింది. మేము ఇమీడియట్గా దాన్ని మిగతా కార్లకి ఆ ఫైర్ యాక్సిడెంట్ కాకుండా కంట్రోల్ చేయడం జరిగింది మేము మా సిబ్బంది. అయితే ఇందులో ఎలాంటి లైవ్ లాస్ అనేటువంటిది జరగలేదు. అయితే ఎంతైతే ఫైనాన్షియల్ లాస్ జరిగింది అనేది ఇప్పుడు ఇంకా ఎస్టిమేట్ వేయాల్సి ఉంది.
ఎన్ని కార్లు డ్యామేజ్ అయ్యాయి?
ఒక కారు.
చేస్తున్నారు కదా, అభియోగం చేస్తున్నారు కదా, దాని మీద మీ- మీరు ఏమంటారు?
ఆ బాబు బయటికి అంగన్వాడీ సెంటర్కి వెళ్ళి పాలపిండి తెచ్చుకుంటానమ్మా అన్నాడండి. అంటే పాలపిండి తెచ్చుకుంటాను అన్నవాడు అమ్మ పాల ప్యాకెట్ తీసుకురా అంటే కొడి దగ్గరికి వెళ్ళి పాల ప్యాకెట్ తీసుకొచ్చాడండి. తీసుకొస్తే కాఫీ పెట్టుకుని తాగానండి. అమ్మ బయటికి ఆడుకోనాకి వెళ్తున్నాను అన్నాడండి. ఇంతలో పది నిమిషాల్లో మీ బాబు అక్కడ షెడ్లోకి వెళ్ళి కారు అంటించేసాడని చెప్పారండి. అంతవరకు నీకు లోన్ ఉన్నాను నాకేమీ తెలియదండి. ఆ పిల్లడికి బుర్రకే కొంచెం మతిచింతూ ఉండదండి ఆ బాబుకి. ఇది నాకు కవల పిల్ల అన్నమాట అండి. అందులో అబ్బాయి లక్ష్మణ్ అన్నమాట అండి. నాకు నిజంగా ఆ అబ్బాయి గురించి అంటేటాడు అనే విషయం నాకైతే తెలియదండి.
ఏం చదువుతున్నాడు?
ఆ అబ్బాయి టెన్త్ క్లాసు వచ్చాడండి. మత్స్యంతో లేకుండా బుర్రలో టీసీ కూడా తీసి ఇచ్చేసారండి. స్కూల్ నుంచి కూడా నేను పంపించేసారండి. అలా సంవత్సరం పెట్టి అలా చూస్తున్నానండి.
అంటే అల్లరిగా ఉంటాడా లేకపోతే అమాయకత్వమా?
అమాయకత్వం అండి ఆ అబ్బాయి. అల్లరి గట్రా కాదండి, అమాయకత్వం అండి.
అమాయకత్వాన్ని అల్లరిగా ఏమి ఉండరండి.
వాళ్ళకి అమాయకత్వం అండి, వాళ్ళకి ఏం కూడా తెలియదండి.
అయితే ఆ తెలియకపోవడంతో నేను ఇంట్లో వీళ్ళిద్దరిని అలాగ పోషించుకుని అలా చూస్తున్నాను. నాకు కాలు అనారోగ్యంతో బాగాలేదండి. పురుగు ముట్టుకోవడం వల్ల కాలు ఇన్ఫెక్షన్ అయ్యి సంవత్సరం పెట్టి అలా మంచం మీద ఉన్నానండి. ఇప్పుడు కూడా మనశ్శాంతి లేదు. నా బాబుకి పొద్దున్న ఇలా జరిగింది ఏంటని బయటకు వచ్చానండి. అల్లరికంతరంగా ఉందని, ఏంటి ఇక్కడ జనం ఏంటి, వీళ్ళు ఇంతమంది ఉన్నారు, మా బాబు ఇలా కాల్చడం ఏంటని నేను అనుకుని వచ్చానండి బయటికి. నాకు ఇంకో బాబు కవల పిల్లలు ఇంకో బాబు అండి. ఆ బాబు ఎక్కడికి పోయాడో కూడా తెలియదండి. లక్ష్మణ్ అన్న బాబు, రాము ఇలా రామ్మా. ఇంకా కవల పిల్లల పిల్లడు నీ అబ్బాయి, పెద్ద అబ్బాయి నీ అబ్బాయి రాము.
ఉమ్. ఉమ్.
సరిగ్గా వీళ్ళకి మాటలు రావండి. మానసిక ఈ అబ్బాయి కూడా అంతే అండి.
పుస్తకాలు రాను పుస్తకం రాను టీవీ వస్తున్నాను. టీవీ వస్తే తాతేమో రాను టీవీ వస్తుంది చెప్పినారు. మా అమ్మ ఏంటి చెప్పింది, వెళ్ళి మా
వీళ్ళకి సరిగ్గా మాటలు రావండి. ఏ రోజు తెచ్చుకోకపోతే ఆ రోజే మాకు పొట్టగడదండి.
బడికి వెళ్తున్నావా నువ్వు?
ఆ తమ్ముడికి వెళ్ళి
స్కూల్కి వెళ్తున్నావా నువ్వు?
అన్నాను.
ఉమ్.
ఇక్కడ చూసి మాట్లాడు బాబు.
వీళ్ళ నాన్నగారు ఏం చేస్తారమ్మా?
కూలి పని చేసుకుంటారండి. ఆయన నేను తాపి పని చేసుకుంటారండి. ఏ రోజు పనికి వెళ్ళకపోతే మాకు ఆ రోజు పొట్టగడదండి. వెళ్ళి అయింది వస్తే మేము నలుగురు తినాలండి వెనకాల, అంతే అండి. ఈ పిల్లలు ఎక్కడికి వెళ్ళరండి. ముగ్గురు పిల్లలు అన్న మాట అండి నాకు. ఈ కవల పిల్లలు వీళ్ళిద్దరికీ అసలు బుర్ర తిమ్మితం అనేది ఉండదండి. ఎక్కడికి వెళ్ళిపోయినా బయటికి వెళ్ళి అయినా వంద రూపాయలు ఇచ్చి తేంటే బయట పాడేసి వస్తారు కానీ వాళ్ళకి ఏమీ తెలియదండి. కొంచెం మీదే ఉన్నానండి.
అయితే ఇక్కడ ఉన్న ఒకటి పాత కారు ఒకటి ఉంది, అది పూర్తిగా తగలడిపోయిందండి. తర్వాత బయట ఇంకో కారు ఉందండి, రెడ్ కలరు, అది కొంతవరకు డ్యామేజ్ అయిందండి. అయితే ఇది ఏంటో అనేది మేము దర్యాప్తు చేస్తే ఒక కుర్రోడు, విద్యపు లక్ష్మణ్ అన్న కుర్రోడు గేట్ దూపి లోపలికి వచ్చాడు. ఆ ఫుటేజ్ మా దగ్గర ఉందండి. తను లోపల కార్ దగ్గరికి రావడం అది అంతా ఫుటేజ్ అది రికార్డ్ అయిందండి. అయితే జనాలు చుట్టుపక్కల వాళ్ళు ఏదైనా కార్లో అయినా పార్ట్స్ అయినా తీసేస్తాడేమో అని అది రికార్డ్ చేశారు. అయితే ఆ ఫుటేజ్ ప్రకారంగా మాకు తెలిసిందండి అతనే చేశాడేమో అని.
ఏ దేనికోసం చేశాడని ఏమన్నా?
ఏమో అతను ఎవరో కూడా మాకు పరిచయం లేదు సార్.
ఆ.
అయితే ఒక కారు యజమాని ఇతనండి, ఇంకో కారు యజమాని ఈయనండి. ఈయన తరుణ్ కుమార్ జైన్ అండి, మిఠాలాల్ గారు అబ్బాయి. ఈయన కూడా రజనీకాంత్ గారు, ఈయన మిఠాలాల్ గారు అబ్బాయి అండి. వీళ్ళిద్దరే రెండు కార్లు అండి.
ఆ కుర్రోడు వయసు ఎంత ఉంటుందండి?
అవి డ్యామేజ్ అయింది. కుర్రోడు వయసు సుమారు పద్నాలుగు సుమారు, మాకు ఎగ్జాక్ట్ గా తెలీదు. ఆ లోప ఈ వీధిలో కుర్రోడు అండి, వీధిలో అద్దెకుండానికి వచ్చారు విద్యపు లక్ష్మణ్ అండి. అయితే వాళ్ళ అన్నయ్యని పట్టుకుని తీసుకొస్తే ఇతను ఇది మా తమ్ముడండి లోపల దిగింది, తమ్ముడిని అతను కన్ఫర్మ్ చేశాడండి. కన్ఫర్మ్ చేస్తే
పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం మండలం వీరంపాలెం గ్రామంలోని రాష్ట్రంలో ఎక్కడా లేని స్ఫటికలింగ శివాలయంలో మూడు రోజులు డెబ్బై రెండు గంటల పాటు పూజలు, హోమాలు, కళ్యాణం లాంటి కార్యక్రమాలు నిర్విరామంగా జరుగుతాయి. ఈ కార్యక్రమంలోని పాల్గొనేందుకు గాను రాష్ట్ర నలుమూలల నుంచి భక్తులు పాల్గొని స్ఫటికలింగ దర్శనం పొంది తీర్థప్రసాదాలను తీసుకుంటారు.
భూమి పూజ చేశాం.
శంకర జయంతి నాడు ప్రతిష్టాపన చేసి మరీ చెప్పి మరీ చేయగలిగాం. పూర్తయిపోయింది అప్పటికి. తదుపరికి ఆలోచన చాలా చోట్ల ఉన్నాయి దేవాలయాలు, కానీ దీనికి ఏదో ప్రాధాన్యత కావాలి. అందుకనే స్త్రీ పురుష భేదం అనేటువంటిది లేకుండా అందరూ సస్వరంగా వేదాన్ని కానీ అమ్మవారిచ్చిన మంత్రాన్ని కానీ ఉపాసించేటువంటి వాళ్ళని సుమారు కొన్ని వేల మందిని తయారు చేశాను ఇక్కడ. రెండోది, భక్తిని మనం ఎంచకూడదు. ప్రతి వ్యక్తిలో ఉండే ఎవరికి తోచిన భక్తి, ఎవరు యథోచితంగా భక్తి వాళ్ళకు ఉంటుంది. అందుకని అందరూ భక్తులు ఒకేలా ఉండరు, అందరూ తపస్సు చేయలేరు. సంకీర్తనలు తరించాలి అనేటువంటి వాళ్ళ కోసమని ఒక ప్రత్యేకమైన విధానంగా వాళ్ళ శిష్యులుగా స్వీకరించి ధర్మోపదేశం చేయటం మొదలుపెట్టాం. దేశంలో ఈ ఊరు వెలగాలనే ఎక్కడా లేనటువంటి భగీరథుడు ఇంతవరకు ఎవరూ దాన్ని రూపకల్పన చేయలేదు. నలభై రెండు అడుగులు భగీరథుడు వీరంపాలెం బాలాత్రిపుర పీఠంలో నిర్మించాం. అలాగే అష్టముఖ మహాగణపతి, దాన్ని కూడా బాలాత్రిపుర పీఠంలోనే కట్టాం. ముఖ్యంగా అన్నిట్లకంటే శక్తివంతమైంది ఆత్మలింగం. ఆత్మలింగం అంటే శివుడి యొక్క ప్రాణం అది. నువ్వు ఎక్కడున్నావు, ఏ రూపంలో ఉన్నావు అంటే నేను ఆత్మలింగ స్వరూపుడిగా ఉన్నాను వేళ అంటాడు. అలాంటి ఆత్మలింగం ఒకటే కాదు, లక్ష నర్మదలింగాలు నాకు లభ్యమయ్యాయి కృషి వల్ల. ఏమైనా చేయాలి అనే సంకల్ప సిద్ధి, ఆ సంకల్ప సిద్ధి నర్మదానదిలో ఉన్నటువంటి నర్మదా నుంచి మధ్యప్రదేశ్ నుంచి పట్టుకొచ్చాం ఆ లింగాలు. లక్ష లింగాలు పెట్టి మధ్యలో బెల్జియం నుంచి తెప్పించిన ఆత్మలింగాన్ని రెండు వేల ఎనిమిదిలో ప్రతిష్టాపన చేశాం. దాంతో పాటుగానే రెండు వేల పద్నాలుగులో ప్రపంచంలోనే ఏకైక యజ్ఞంగా చెప్పగలిగినటువంటి అహోరాత్ర యాగం, ఐదు వందల యాభై రెండు గంటలు నిర్విరామంగా యజ్ఞం ఆగిపోకుండా, మంత్రం ఆగకుండా, అర్చన ఆగకుండా చేసినటువంటి మహాయజ్ఞం అహోరాత్ర యాగం. అది కూడా వీరంపాలెం అమ్మవారి సన్నిధానంలోనే నిర్వహించటం. ఇవన్నీ దేనికోసం అంటే కేవలం ప్రజల్లో ఆధ్యాత్మికమైనటువంటి, అంటే ఏదైనా అతి చిన్నవాడిని కూడా గొప్పవాడిని చేసే శక్తి పరమాత్మకుంది. అందుకే చిన్నవాడని నన్ను ఎన్నుకున్నాడు, నా చేత ఇన్ని పనులు చేయించాడు, ఇవేవీ నేను చేయలేదు. నాలో ఉన్న ఆత్మస్వరూపుడైన ఈశ్వరుడు, అమ్మవారి శక్తే వీటన్నిటికీ మూలం. ఆ శక్తి నడుపుతూ ఉంటుంది. ఆవిడ చూడాలని, ఆయన చూడాలని ఇన్ని వేల మంది లక్షల సంఖ్యలోకి వచ్చారు. జనం కూడా ఈవేళ దర్శనానికి రాగలుగుతున్నారు.
ఏలూరు జిల్లా పోలవరం మండలం పట్టిసీమ గ్రామం వద్ద గోదావరి నది మధ్యలో కొలువై ఉన్న శ్రీ భద్రకాళి సమేత ఇదేశ్వర స్వామి వారిని దర్శించుకోవడానికి వచ్చే భక్తుల కోసం గోదావరి నది దాటేందుకు పండిలతో ఏర్పాటు మహాశివరాత్రి ఉత్సవాలు మార్చి ఎనిమిదో తేదీన జరగనున్నాయి. ఈ సందర్భంగా ఉత్సవాలకు సంబంధించిన పనులను ఎప్పటికప్పుడు అధికారుల దగ్గర నుంచి పర్యవేక్షిస్తున్నారు. ఇప్పటికీ పందిర్ల పనులు, ర్యాంపు పనులు చేయడం జరిగింది. నదిపైన భక్తులు నడిచి వెళ్లేందుకు గాను కాలినడకన రహదారి కోసం పటిష్టంగా పంటలు అమెరికా పనులు నది తీరాన తాత్కాలిక స్థానాలు, గదులు, గుడి ప్రాంగణంలోని కట్టుదిట్టంగా బ్యారికేడ్లు పూర్తయ్యాయని, ఉత్సవాలకు రెండు రోజులు ముందుగానే పూర్తి అయ్యేలా పనులు చేస్తున్నట్లుగా పెర్ని కాంట్రాక్టర్ పైగాముల సత్యనారాయణ తెలియజేశారు.
దక్ష సంహారం చేసిన తర్వాత వీరభద్రుడు ఉగ్రరూపం ఉన్న వీరభద్రుడిని అగస్త్య మహాముని ఆలింగనం చేసుకుంటే శాంతించి లింగ స్వరూపంగా వెలిసాడు వాడు. అగస్త్యుల వారి చేతులు ఆభరణాలు ఉంటాయి లింగానికి చుట్టూ. ఆ తాండవం చేసినప్పుడు జడలన్నీ కిందకి జారిపోయేవాడు. ఆ జడలన్నీ కూడా కొప్పు కింద ముడేశారు. పైన కొప్పు కూడా ఉంటుంది స్వామివారికి. పక్కన భద్రకాళి అమ్మవారు ఉంది, ఈయన భార్య. ఆవిడ భద్రకొండ నుంచి పుట్టింది. పక్కనే కనకదుర్గా మహిషాసురమర్దిని వారు కూడా ఉన్నారు. అలాగే అనిస్త్రీ పునస్త్రీ దేవాలయం ఉంది ఇక్కడ. సంతానం లేని వారికి సంతానం కలగజేయడానికని స్వామివారు ఆజ్ఞ పలుకు ఆవిడని వెలిగించారు అక్కడ. అలాగే అనిస్త్రీ పునస్త్రీ, అలాగే భావనారాయణ స్వామివారు మా క్షేత్రపాలకుడి కింద ఆయన వెలిసి ఉన్నారు. గజేంద్ర మోక్షం అయిన తర్వాత భావనారాయణ స్వామి వారు ఇక్కడ వెలిసి ఉన్నారు. ఈ శివరాత్రి మహాశివరాత్రి నాడు నాలుగు రోజులు మూడు రోజులు కూడా బాగా జరుగుతుంది. శివరాత్రి ఒక్కరోజు బాగా లోడింగ్ బాగా ఉంటుంది. అలాగే కార్తీక మాసం బాగా నెలలు కూడా దర్శనాలు బాగా అవుతూ ఉంటాయి. అభిషేకాలు, కుంకుమ పూజలు, లక్షపత్ర పూజలు అవన్నీ కూడా అవుతూ ఉంటాయి. అలాగే గోదావరి కాలంలో కొంచెం ఇబ్బందే ఈ పట్టిశాస్త్ర క్షేత్రానికి. గోదావరి అంతా కూడా చుట్టూ వచ్చేస్తుంది. ప్రజలు రావడం కూడా ఇబ్బందే. మేము నిత్యం ధూపదీప నైవేద్యాలు నైవేద్యాలు చేయాలి కాబట్టి మేము రోజు వచ్చి ఆ గోదావరి నదిలో వచ్చి మేము నిత్యం ధూపదీప నైవేద్యాలు చేస్తూ ఉంటాం అన్నమాట. ఈ స్వామివారి యొక్క సేవ చేసుకుంటూ ముప్పై సంవత్సరాల బట్టి నేను ఇక్కడే ఉంటున్నాను. మా సోదరులందరూ కూడా, అర్చక స్వాములందరూ కూడా ఇక్కడే ఉంటారు. ప్రతిరోజు పొద్దున్న వెళ్ళి సాయంకాలం వరకు కూడా ఇక్కడే ఉండి సాయంకాలం దాకా ఉండి చేస్తూ ఉంటాం అన్నమాట దర్శనాలు అవి, అభిషేకాలు అవి కూడా. భక్త మహాశయులందరూ కూడా ప్రతిరోజు కూడా వచ్చి దర్శనాలు అభిషేకాలు కూడా చేసుకోవచ్చు. గోదావరి.
ఎన్టీఆర్ జిల్లా తిరుపూరు నియోజకవర్గంలోని మండలం విస్సన్నపేట కీర్తన హాస్పిటల్ వైద్యుడు బాగోతం బట్టబయలైంది. ఆసుపత్రికి వచ్చే మహిళలపైన వేధింపులు, నిన్న అర్ధరాత్రి ఓ మహిళపైన అసభ్య ప్రవర్తన, హాస్పిటల్ను ముట్టడించిన బంధువులు, కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు. Keerthana hospital doctor T Sitaram ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలోని సత్తుపల్లి వైద్యశాలకు ప్రభుత్వ ప్రధాన వైద్యులుగా పనిచేస్తున్నారు.
ఏమండి, మాది రాజీవ్ కాలనీ దగ్గర పిండి మిల్లు అండి మాది. మా వదిన గారికి ఆపరేషన్ చేయాల్సి వచ్చి ఇక్కడ తీసుకొచ్చామండి. తీసుకొస్తే మన పొద్దున కూడా ఆపరేషన్ చేశారండి. చేసిన తర్వాత ఆ రాత్రి మా మా నాన్నగారు ఇక్కడ పడుకున్నారండి. ఆ రాత్రి మేము చూడలేదు నిన్ను అని చెప్పి రాత్రి మళ్ళీ దింపి వెళ్తే అతను నాకు పడుకోమని చేపట్టుకుని లాగిండండి. పడుకోకపోతే మాత్రానికి నేను చెకా చేస్తాను మిమ్మల్ని అందరినీ.
ఎవరు?
డాక్టర్ గారండి, ఆయన పేరు ఉందండి, కీర్తన డాక్టర్ గారు అండి.
పేరేంటి ఆయన?
మాకు పేరు కూడా తెలియదండి ఆయన పేరు, కీర్తన డాక్టర్ గారండి.
ఓకే ఓకే.
పడుకోకపోతే మాత్రానికి చెకా చేస్తాను మిమ్మల్ని అన్నండి. అన్నప్పటికీ మీరు అది వచ్చేప్పటికి పైకి వెళ్ళి కూర్చొని కింద రాలేదండి. పొద్దున్నే మా మా వదిన గారిని తీసుకెళ్ళి ఏ హాస్పిటల్ చేసి షిఫ్ట్ చేసి రామంటే ఆ స్టేషన్కి వెళ్దాం రామంటే మమ్మల్ని మమ్మల్ని కొట్టిండండి సార్. మళ్ళీ ఆయన కొట్టి మేము ఏం చేసుకుని చేసుకోమని నా మీద మళ్ళీ దౌర్జన్యం చేసిండండి ఆయన. అదే అండి, మా వదిన గారికి ఆపరేషన్ చేయించామండి. ఆ పరిస్థితి బాగోకపోతే అక్కడ హాస్పిటల్ చేర్చామండి.
ఏం ఆపరేషన్ గురించి వచ్చారు ఇక్కడికి?
గర్భ గర్భసంచి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.